అర్ధరాత్రి తన భర్త ఇంట్లో లేనప్పుడు రాజు మన్మథసింహుని దగ్గరకు వెళ్దామనుకున్న పద్మినిని చిలక రూపంలో ఉన్న విక్రమార్క మహారాజు పద్మినిని తన దగ్గరకు పిలిచి, అక్కా పద్మిని, నీకింకా వ్యభిచరించి తప్పించుకునే తెలివితేటలు రాలేదు. అయినా సరే వెళ్దాము అనుకుంటే మదనమోహిని కథ చెబుతాను, విని అప్పుడు వెళ్ళు అని చెప్పి కథ చెప్పడం ప్రారంభించింది ఆ చిలక. పూర్వం హేళావతీపురం అనే ఊరిలో పరశురామ శాస్త్రి అని పిలువబడే భూస్వామి ఉండేవాడు. అతని భార్య పేరు గుణవతి. చాలా మంచిది, భర్తనే దైవంగా భావించే స్త్రీ. అయితే వారికి వచ్చిన సమస్యల్లా వారికి సంతానం లేదు. సంతానం కోసం ఎన్నో దాన ధర్మాలు, పుణ్యకార్యాలు ఇలా చాలా చేశారు. కానీ సంతానం మాత్రం కలగలేదు. ఒకరోజు అతని భార్య గుణవతి తన భర్త దగ్గరికి వచ్చి, స్వామి, నా వల్ల మీకు సంతానం కలగట్లేదు, కాబట్టి మీరు ఇంకో స్త్రీని పెళ్లి చేసుకోండి. మీరు ఇంకో పెళ్లి చేసుకోవడం వల్ల నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. అపుత్రస్య గతిర్నాస్తి అన్న సూక్తి మీకు తెలియంది కాదు అని చెప్పి తనే ఒక మంచి సంబంధాన్ని చూసి తన భర్తకి రెండో పెళ్లి చేస్తుంది. పరశురామ శాస్త్రి తన ఇద్దరి భార్యలను వేరువేరు ఇంట్లో పెట్టి కాపురం చేసేవాడు. అయితే అదృష్టవశాత్తు పరశురామ శాస్త్రి రెండవ భార్య అయిన మదనమోహిని గర్భవతై నవమాసాలు మోసి ఒక మగబిడ్డను కంటుంది. పరశురామ శాస్త్రి తన కొడుకుని చూసుకుని మురిసిపోతూ వ్యాపారంలో పూర్తిగా నిమగ్నమైపోయాడు. కొత్త కొత్త వ్యాపారాలు చేసి బాగా డబ్బు సంపాదించాడు. అయితే అతని రెండవ భార్య మదనమోహినికి సంతానం కలిగిన తను ఇంకా నవ యవ్వనంలోనే ఉంది. భర్త వ్యాపారంలో నిమగ్నమైపోవడంతో పరాయి పురుషుల మీద విపరీతమైన ఆసక్తి కలిగి ఉంది. అయితే అదే సమయంలో వాళ్ళ ఎదురింట్లో ఉన్న ఒక బ్రాహ్మణ యువకుడు పరశురామ శాస్త్రి రెండవ భార్య అయిన మదనమోహినిని చూసి మోహిస్తాడు. తనతో ఎలాగైనా మాట్లాడాలని సమయం కోసం వేచి చూస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఆ బ్రాహ్మణ యువకుడు పరశురామ శాస్త్రి ఇంట్లో లేడని తెలుసుకుని అతని రెండవ భార్య అయిన మదనమోహినిని కలిసి తన కోరిక నెరవేర్చమని అడుగుతాడు. ఆ బ్రాహ్మణ యువకుడు వచ్చి అలా అడగగానే మదనమోహిని మారు మాట్లాడలేకపోయింది. తన భర్త వ్యాపారం అంటూ ఊర్లు పట్టుకొని తిరగడంతో మదనమోహిని ప్రతిరోజు ఆ బ్రాహ్మణ యువకుడితో ఆనందంగా కామకేలి సాగిస్తూ గడిపేది. అయితే ఒకరోజు వేకువజామున బ్రాహ్మణ యువకుడు మదనమోహినితో ఎలాగైనా కలవాలని అనుకుని మదనమోహిని ఇంటికి వెళ్లి ఆమె భర్త అయిన పరశురామ శాస్త్రికి వినిపించేటట్లుగా, ఒకసారి అగ్గిపెట్టె ఉంటే ఇస్తారా, మా ఇంట్లో దీపం మారిపోయింది అని అడుగుతాడు. అప్పుడు మదనమోహిని తలుపు తెరిచి అగ్గిపెట్టె ఇవ్వబోగా ఆ బ్రాహ్మణ యువకుడు మదనమోహిని చేయి పట్టుకుని తన చెవిలో మెల్లగా ఇలా చెప్తాడు, నేను నిజంగా అగ్గిపెట్టె కోసం రాలేదు, నీకోసమే వచ్చాను, నా కోరిక ఎలాగైనా తీర్చు అని బలవంతం పెడతాడు. అప్పుడు ఆ మదనమోహిని ఆ బ్రాహ్మణ యువకుడిని తన పడక గదిలోకి తీసుకుని వెళ్లి తన భర్త పడుకున్న మంచం పైనే ఒక చివర పడుకోమని చెప్పి తన భర్తతో ఇలా అంటుంది, ప్రాణేశ్వర, పొరిగింట్లో ఉన్న బ్రాహ్మణ బాలుడికి అగ్గిపెట్టె ఇవ్వడానికి వెళితే నన్ను ఒక శునకం ముట్టుకుంది. నేను స్నానం చెయ్యాలి కాబట్టి మీరు కొంచెం దూరంగా పడుకోండి అని చెప్పగానే పరశురామ శాస్త్రి కొంచెం జరిగి పడుకుంటాడు. అదే సమయంలో మదనమోహిని తన కొడుకు కాళ్లకున్న గజ్జెలు తీసి ఆ పిల్లవాడిని కూడా కొంచెం దూరంగా పడుకోబెట్టి ఆ గజ్జెలను తన ప్రియుడి కాళ్లకు కట్టి దీపాన్ని ఆర్పివేసి తన ప్రియుడితో రతి సుఖాన్ని అనుభవిస్తుంది. అదే సమయంలో పరశురామ శాస్త్రి ఆ గజ్జల శబ్దం అదే పనిగా రావడం విని, ఏంటి ఆ గజ్జల శబ్దం? నా కొడుకు నా నోముల పంట నిద్రలేచాడా అని భార్యను అడుగుతాడు. అప్పుడు మదనమోహిని మన అబ్బాయి లేచి గంతులు వేస్తున్నాడు అని సమాధానం చెప్తుంది. ఆ మాట విన్న పరశురామ శాస్త్రి తన కొడుకు పడుకోవాలని చీకటిలోనే పాటలు పాడుతూ కూర్చుంటాడు. అలా కొంతసేపు అయిన తర్వాత బ్రాహ్మణ యువకుడు సంతృప్తి చెంది వెళ్లి వస్తానని మదనమోహినికి చెప్పి తన ఇంటికి వెళ్లిపోతాడు అని మదనమోహిని కథను ముగించిన చిలక పద్మినితో ఇలా అంటుంది. ఈ కథలో మదనమోహిని జుగుప్సాకరమైన కామకేళి జరిపి తన భర్తతో ఆడకూడని అబద్ధమాడి కామ వికారంతో చేయకూడని తప్పు చేసినా కూడా ఎటువంటి భయం బెరుకు లేకుండా అబద్ధమాడి ఎలా తప్పించుకుందో, అలాగే నువ్వు కూడా తప్పు చేసి తప్పించుకునే నేర్పు నీకు ఉంటే అప్పుడు నువ్వు తప్పకుండా రాజు దగ్గరికి వెళ్ళవచ్చు. నీకు అటువంటి సామర్థ్యం లేకపోతే వెళ్ళి నువ్వు నీ మందిరంలో పడుకో అని చెప్తుంది. అది విన్న పద్మిని ఇక చేసేది లేక సమయం కూడా దాటిపోయిందని గ్రహించి రేపు ఎలాగైనా సరే రాజు దగ్గరికి వెళ్ళాలని గట్టిగా నిర్ణయించుకుని తన మందిరంలో నిద్రపోతుంది. తరువాతి రోజు రాత్రి పద్మిని అందంగా అలంకరించుకుని రాజు దగ్గరికి వెళ్తూ ఉంటే అది చూసిన చిలక, అక్కా పద్మిని, నీకు వ్యభిచరించి తప్పించుకునే నేర్పు ఇంకా రాలేదు, ఎలాగో వెళ్ళడానికి నిర్ణయించుకున్నావు కదా, వెళ్లే ముందు ఇద్దరు సవతుల కథ చెబుతాను, ఆలకించి వెళ్ళు అని హేమలత స్నేహలతల కథని తరువాత వీడియోలో చెప్తాను.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.